Jai Sri Ram అండి అందరికీ. రామనామ జపం చేస్తే కష్టాల నుండి vimukthi ఎలా కలుగుతుంది ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో హనుమంతుడికి కూడా శనికాలం దాపురించింది. వానర వీరులంతా రాముని కోసం సేతువు నిర్మిస్తున్న సమయం. శనీశ్వరుడు రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతువు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకుని వచ్చి సముద్రంలో పడవేస్తున్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరి పెడుతున్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్దకు వచ్చి, నేను హనుమంతుని పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగడం, నీ విధిని నీవు చేయు అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళిన శని, నేను నీ వద్ద ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు శనీశ్వరుడు. నేను రామకార్యంలో నిమగ్నమయ్యాను, ఇప్పుడు అంతకాలం కుదరదన్నాడు హనుమంతుడు. సరే, ప్రస్తుతానికి ఏడున్నర మాసాల పాటు ఉంటాను సరేనా అన్నాడు. అందుకు హనుమంతుడు ఒప్పుకోలేడు. ఏడున్నర వారాలు అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాల కాలం తనను పట్టుకోవలసిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు నీ కాళ్ళలో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం అన్నాడు. సరే, నీ చేతులు పట్టుకోనా అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్లను చేతులతోనే కదా మోసి తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అన్నాడు హనుమంతుడు. అయితే నన్ను ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావు అన్నాడు శనీశ్వరుడు. రామలక్ష్మణులు నా భుజాల మీద ఎక్కించుకొని వెళ్తున్నాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీల్లేదు అన్నాడు హనుమంతుడు. పోనీ నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మి రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరంగా నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమంతుడు. సరే, చివరకు నీ శిరస్సు అంటే నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకొని ఒక్కొక్క బండను సముద్రంలోనే వేయడం మొదలుపెట్టాడు. ఆ రాళ్ల బరువు తట్టుకోలేక శనీశ్వరుడు కళ్ళు తెరిచాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరునికి ఊపిరి నలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందికి దూకేశాడు.
మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగింది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు. నిన్ను నేను పట్టలేను. నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకే పరుగున పెట్టాడు శనీశ్వరుడు. హనుమంతుని ముందు కుప్పిగుంతలు. నిర్మల భక్తితో నిశ్చల మనసుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరిని కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకొనలేదు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపిస్తే కష్టాల నుండి vimukthi కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.